బీజేపీ అభివృద్ధి, జనం వాళ్ళ అభివృద్ధిగా పనిచేసేందుకు ఒక అవకాశం చేసి చేసేందుకు ఇక్కడ వాళ్ళు వచ్చున్నారు. అట్లే అయోధ్యలో రామ టెంపుల్ అయోధ్యలో రామ టెంపుల్ రామర్ గుడి నిర్మాణం చేసింది. ఒక పెద్ద historic five hundred year battle. ఆ ఫైవ్ హండ్రెడ్ ఇయర్ బ్యాటిల్లా విన్ చేసి మన ప్రధానమంత్రి narendra modi గారు అయోధ్యలో రామర్ గుడి రామర్కు నిర్ణయం చేసేసి ఇక్కడ వచ్చి కూడా ఒక్కొక్క ప్రతి ఇంటికి కూడా ఆ అయోధ్య రామర్ అర్చద ఇచ్చింది. ఇక్కడ ఉన్నవారు వాళ్ళు అందరూ కూడా రామ భక్తులు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు దేశం ఈ దేశం అభివృద్ధికి బీజేపీకి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసేందుకు అందరూ రెడీగా ఉన్నారు. ఈ ఎలక్షన్ బీజేపీ గానే ఎలక్షన్, ఎలక్షన్ ప్రైమ్ మినిస్టర్ గానే ఎలక్షన్. ఈ ఫోర్ హండ్రెడ్ సీట్ల మన నాగర్ కర్నూలు కూడా ఒక సీటుకు అది అయింది. సో ఇప్పుడు అందరూ పనిచేసేది ఈ మార్జిన్, విక్టరీ మార్జిన్, ఆ మార్జిన్ లాగా చేసుకున్నాం. మావిడ విక్టరీ ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు మా క్యాండిడేట్, మా క్యాండిడేట్స్ అందరూ కూడా పనిచేసేది వాళ్ళు మార్ మార్జిన్ ఇంక్రీజ్ చేయాలని ఆ మార్జిన్గా పనిచేస్తారు.
Audio Jungle.